ఓం నమో భవతి వాదేవాయ మహంకాలి అన్నపూర్ణ మంగళహారతులు చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారం నేను పాడబోయే పాట మదర్స్ డే సందర్భంగా మహంకాలి అన్నపూర్ణని నేను మా అమ్మ కోసం ఈ పాట రెండు వేల ఇరవై ఐదు మే పదకొండున మదర్ మదర్స్ డే సందర్భంగా పాడాను అమ్మా అమ్మా నీ దీవెనలే కల్పతరువులు అమ్మాని హృదయమే అమృత కలయం అమ్మా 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 నీ దీవెనలే మాకు రక్షణ అమ్మా నీ హృదయమే అమృత కలషం ఎన్ని బాధలకు ఓర్చి మాకు జన్మనిచ్చావు ప్రేమతోని పెంచి మాకు బుద్ధులెన్ను చెప్పావు చదువు సంస్కారం చక్కగా నేర్పించావు అమ్మా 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 దేవెన అమ్మా అమ్మానే హృదయమే అమృత అమ్మా అమ్మాని మామగారి సేవ చేసుకున్నావు ఎంతో మంది పెళ్ళిళ్ళకు ఆదరించినావమ్మా భర్తకు సేవ నీవు ఎంతో చేశావమ్మా గురుని సేవ చేసి బోధగుట్టు తెలుసుకున్నావు అమ్మా అమ్మా నీ దీవెనలే మాకు సర్వరక్షణ అమ్మాని హృదయమే అమృత కలహం మనసారా స్మరణ చేసుకున్నావు చెవులారా గురుని బోధ విన్నావు జననవర జనన భ్రాంతి తొలగ గురుని చింత కేరావు చేర్చావు జనన మరణ బాధ తొలగ గురుని చింత చేర్చావు అమ్మా అమ్మా నీ దీవెనలే కల్ప తరువులు అమ్మా నీ హృదయమే అమృత కలశం నీ దీవెనల రక్షణ కవచం అమ్మా నీ హృదయమే అమృత కలశం ఎన్ని బాధలొచ్చిన గురుని సేవ మరవలేదమ్మా ధైర్యాన్ని వీడక ధర్మాన్ని వీడక దానగుణము మానక దైవాన్ని విడవక ఓర్పులో భూదేవి పేరు சார அம்மா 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 நீ நீனல் கல்பத்தருவுலூ அம்மா நீ நீமே அமக கலம் அம்மா நீ நீதிவென கல்பருவுல அம்மா நீ நீதயமே அமிரகலம் அம்மா நீ நீவெனல் రక్షణ కవచం అమ్మా నీ హృదయమే అమృత అమృతం అమ్మా నీ దీవెనలే మాకు సర్వర్వర్వరక్షణ మహంకాళి అన్నపూర్ణైన మా అమ్మగారు మా కోసము చాలా చాలా కష్టపడ్డారు అంటే ఇప్పుడు అన్నిటికీ మిషన్లు ఉన్నాయి కానీ మేము చిన్నగా ఉన్నప్పుడు నేనైతే పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో జన్మించాను అప్పట్లో ఏ ఏ పరికరాలు లేవు మేము అంటే అక్క నేను తమ్ముడు ముగ్గురము అయితే సంవత్సరం డిఫరెంట్ సంవత్సరమే సంవత్సరం ద్వారా డిఫరెంట్ మా ముగ్గురికి మళ్ళీ మా అమ్మగారికి అంటే మా నాన్నమ్మగారు మా నాన్నగారు ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడే ఉన్నప్పుడే అయ్యారు మా నాన్న వాళ్ళు ఐదుగురు అన్నదమ్ములు ఇద్దరు అక్క అయితే మా నాన్నగారు చిన్నవాడు మా నాన్నగారు మా నాన్నగారు పన్నెండు సంవత్సరాలు ఉండేవారు ఉండేవారనుకుంటూ మా అమ్మ ఎనిమిది సంవత్సరాలు ఉండే ఉండేదేమంతే అప్పుడు వాళ్ళ పెళ్ళి అయింది అయితే ఇంకా అప్పుడు చిన్నగా ఉంటారు కదా ఇప్పటిలాగా పిల్లలు అంతా హుషారు అప్పుడు అప్పుడు ఉండకూడదు కదా మా కోసం చాలా చాలా కష్టపడ్డారు ఇంట్లో అత్తగారు ఉంటే వేరే ఉంటుంది కదా అత్తగారు కూడా లేదు మా తాతగారు కూడా బాగా మా నాన్నగారు తండ్రి గారు బాగా చాలా మంచివారు ఆయన ఆయన బాగా అన్నీ అమ్మకు ఉండి అన్నీ నేర్పించారు చాలా కష్టపడ్డాడు మా తాతగారు కూడా మా అమ్మ మా అమ్మగారు కూడా మా కోసం చాలా చాలా కష్టపడ్డది అసలు అమ్మ కోసం ఎవరైనా సరే అమ్మ కోసము ఎంత చెప్పినా తక్కువే అమ్మని మించి దైవం ఉన్నదా అంటారు కదా అమ్మ కోసం ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తుంది నాకైతే అమ్మ రుణము ఎన్ని జన్మలు ఎత్తినా తీరనిది అందులో మా అమ్మగారు అయితే చాలా చాలా కష్టపడ్డారు చిన్న వయసులో పెళ్ళయింది ఇంట్లో అత్తగారు లేరు కదా చాలా చాలా మాకు చాలా కష్టపడి చాలా చాలా కష్టపడి పెంచారు మమ్మల్ని ఆమె రుణము నేనైతే ఈ జన్మలో తీర్చుకోలేను అని అనుకుంటున్నాను అసలు ఎన్ని జన్మలు ఎత్తినా అమ్మ రుణము తీర్చుకోలేము ఎవ్వరమైనా సరే మా అమ్మ కోసం ఇది చిన్నగా ఒక పాట వ్రాసుకున్నాను మా అమ్మ డెబ్బై ఐదు సంవత్సరాలు ఉందనుకుంటా ఇప్పటికీ నేను వెళ్తే అమ్మ నాకు తిన్న కంచెం కూడా కడగనేది మళ్ళీ టైం టిఫిన్ పోయినవన్నీ పెడుతూ ఉంటుంది ఇంకా ఉంటుంది చేస్తూ ఉంటుంది ఇప్పటి కూడా అమ్మ ప్రేమనే ప్రేమ అసలు అమ్మ ప్రేమ ఎన్ని జన్మలు ఎత్తిన రుణం తీర్చుకోలేదు నాకైతే నా పుట్టిల్లే స్వర్గం మా తమ్ముడైనా మా మరదలైనా నన్ను ఎంతో బాగా ఆదరిస్తారు నాకు చాలా చాలా ఇష్టం మా పుట్టిళ్ళు అంటే నేను అప్పుడు హాలిడేస్ అప్పుడు మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు పుట్టింటికి వెళితే మా మరదలే వాళ్ళకు తినపి తినిపించడము స్నానాలు చేయించడము తయారు చేయడం అన్నీ మా మరదలే చేస్తుంటాను చేస్తుండేది మా మరలు చాలా చాలా బాగా చేసుకుంటారు నాకు ఎప్పుడు వెళ్ళిన